బాయిలర్ కోళ్ళ ఫారం పెట్టాలనే ఆలోచన ఉండే వాళ్ళకి ప్రాథమిక సమాచారంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఒక రోజు వయసున్న పిల్లని తెచ్చుకొని నలభై ఐదు రోజుల కల్లా దాన్ని మార్కెట్లోకి వెళ్ళేటట్టు బాయిలర్ కోళ్ళు పెంచుతారు. ఒక రోజు వయసున్న పిల్ల సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయల ధర కూడా ఉంటుంది. అలాగే దాన్ని నలభై ఐదు రోజులు పెంచడానికి నాలుగు కేజీల మేత తింటది, రెండు కేజీల బరువు రావాలి. నాలుగు కేజీల మేత తినాలి, రెండు కేజీల బరువు రావాలి. ఇది ఈ బాయిలర్ కోళ్ళ తాలూకా ఫార్ములా. అంటే కోడి పిల్ల ధర, ఈ నాలుగు కేజీల మేత ధర కలిపి అటుకి అదనంగా మరొక పదో ఇరవై రూపాయలు మెయింటెనెన్స్, మెడిసిన్ కలుపు కలిపితే దానికి ప్రొడక్షన్ కాస్ట్ వస్తుంది. మార్కెట్లో లైవ్ వెయిట్ ఎంత ఉంది దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకుని మనం ప్రాఫిట్ లెక్కేసుకోవచ్చు. ఈ రంగంలో ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న బంజు లోకనాథం గారితో ఇంటర్వ్యూ చేసి కొంత సమాచారం మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను, చూడండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పౌల్ట్రీ రంగంలో ఉన్నారు సార్?
సుమారుగా ముప్పై ముప్పై సంవత్సరాలు అయింది నేను ఇలా.
లోకనాథం గారు సుమారుగా ముప్పై ఏళ్ళ నుండి ఈ బాయిలర్ పౌల్ట్రీ రంగంలో ఉన్నారు. ఆయన స్వయంగా ఫారం పెట్టారు, హోల్సేల్ లిఫ్ట్ చేసేవారు, అలాగే ఫీడ్ బిజినెస్ చేసేవారు, రిటైల్గా అమ్మేవారు. ఇప్పటికీ రిటైల్ కౌంటర్ ఉంది, కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. అంటే గత ముప్పై సంవత్సరాలుగా ఆయనకి పౌల్ట్రీ రంగంలో అనుభవం ఉంది. ఆయన అనుభవాల ద్వారా ఈ బాయిలర్ రంగం మీద, పౌల్ట్రీ రంగం మీద కొంత సమాచారం మనం తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. సార్ నమస్తే
నమస్కారం,
సార్, మీరు ఒకసారి పరిచయం చేసుకోండి.
నా పేరు బంజు లోకనాథం.
బంజు లోకనాథం,
బంజు లోకనాథం, శ్రీకాకుళం జిల్లా సోంపేట.
సోంపేట. మీరు పౌల్ట్రీలో మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీ ఎక్స్పీరియన్స్ని అంటే ఈ ఈ రోజుల్లో మనకి స్థానికంగా ఎక్కడ పౌల్ట్రీ ఫారాలు, బాయిలర్ ఫారాలు ఎక్కడ కనిపించట్లేదు. ఒకప్పుడు ప్రతి రెండు మూడు గ్రామాలకు కానీ ఎప్పుడు కానీ ఒక్కొక్క ఫామ్ ఉండేది, కొందరు ఉపాధి పొందుతుండేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కేవలము వేరే కంపెనీలు వస్తున్నాయి, సుగుణ అంటున్నారు, వేరే వేరే అంటున్నారు. ఏంటి సార్ ఈ మార్పు, ఏంటి పరిస్థితి? అంటే స్థానికంగా ఎక్కడా లేవా ఇప్పుడు?
కార్పొరేటు సంస్థలు వచ్చిన తర్వాత లోకల్ చిన్న చిన్న ఫార్మర్స్ అందరూ కనుమరుగైపోయారు సార్. ఎలా కనుమరుగైపోయారంటే ఐదు వందలు, నాలుగు వందలు, వెయ్యి లోపల ఫారాలు వాళ్ళు ఇది చిన్న రైతులు, వెయ్యి వెయ్యి కోళ్ళు, ఐదు వందల కోళ్ళు.
వెయ్యి కోళ్ళు, ఐదు వందల కోళ్ళు.
ఇటువంటి పరిస్థితుల్లో కిట్టుబాటు అంటే ఒక ఫార్మ్లో పనిచేయాలంటే ఒక రోజంతా ఒక మనిషికి పని ఉంటుంది. ఐదు వందల ఫార్మ్ అవని, వెయ్యి ఫార్మ్ అవని, పదివేల ఫార్మ్ అవని. అటువంటి పరిస్థితిలో ఐదు వందలు ఆరు వందలు ఫార్మ్లో ఒక మనిషి పని అంటే అది నలభై ఐదు రోజులు శ్రమ. ఈ నలభై ఐదు రోజు నలభై ఐదు రోజులు పడుతుంది మనం పిల్ల వేసిన నుంచి మళ్ళీ లిఫ్టింగ్ అయిన వరకు.
ప్రొడక్షన్ వచ్చిన నలభై ఐదు రోజులు పడుతుంది. పిల్లంటే ఎంత వయసు పిల్ల వేస్తారు?
వన్ డే, ఒక రోజు పిల్ల.
ఒక రోజు పిల్ల.
ఒక రోజు వయసు గల పిల్ల వేసిన రోజు నుంచి మళ్ళీ లిఫ్టింగ్ అయిన వరకు forty five days mini minimum.
Forty five days. Okay. కోడి బాయిలర్ ఫామ్ పెట్టాలంటే ఒక ఐదు వందలు లేకపోతే ఒక వెయ్యి బ్యాచ్ పెట్టాలంటే పెట్టుబడి ఎంత అవుతుంది సార్ ఇప్పట్లో?
ఇప్పుడున్న పరిస్థితులకి ఒక వెయ్యి బ్యాచ్ ఫార్మ్ పెట్టాలంటే కనీసం ఒక లక్ష రూపాయల వరకు షెడ్ ఎక్విప్మెంట్ అవుతుందండి.
ముందు షెడ్ గురించి చెప్పండి. ఎక్కువగా షెడ్ ఎక్విప్మెంట్, ఎక్విప్మెంట్ అంటే ఏంటి?
ఎక్విప్ డ్రింకర్స్ అని, ఫీడర్స్ అని, తర్వాత కరెంట్ అని, లో ఇంకా మిగతా చిన్న చిన్నవి ఉంటాయి.
షెడ్ ఏంటిది? రే రేక్ షెడ్ వేసుకోవాలి, రేక్ షెడ్ సిమెంట్ ఇవి కానీ లక్ష రూపాయలు అవుతుంది వెయ్యి బ్యాచ్.
రేక్ షెడ్ అనుకోండి ఒక లక్ష రూపాయల వరకు అవుతుంది ఒక వెయ్యి బ్యాచ్.
అలాగే ఆ షెడ్ను ఫీడర్లు చెప్పారు. తర్వాత కోళ్ళు దానా విషయం చెప్పారు.
దానా విషయం, కోళ్ళ విషయం ఇప్పుడు పిల్ల రేటు కూడా చాలా ఎక్కువ ఉంది, ఇంచుమించు ముప్పై నుంచి నలభై మధ్యలో ఉంటుంది.
ఎంత ఉంది ఒక రోజు పిల్ల వయసు, ఒక వయసు, ఒక రోజు ఉన్న వయసు
ఒక రోజున్న పిల్ల వయసు రేటు ఒక ముప్పై రూపాయల పైనే ఉంటుంది.
ముప్పై రూపాయలు. పోనీ ఎవరు ముప్పై రూపాయలు వేసుకోండి.
ముప్పై రూపాయలు హెచ్చు తగ్గులు అవుతుంటుంది.
ఇది హెచ్చు తగ్గులు అవుతుంటుందండి అప్ అండ్ డౌన్.
అంటే డిమాండ్ ఉన్న టైంలో కొంచెం రేట్ పెరుగుతుంటుంది, డిమాండ్ లేకపోయినప్పుడు కొంచెం అంటే పండగ బ్యాచ్ రావాలా అనేసి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ ముందు వేసుకోవాలా. అంటే పండగ బ్యాచ్ అంటే కొంచెం డిమాండ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు రేట్ పెంచుతారు.
ఓకే, పిల్ల ముప్పై రూపాయలు. తర్వాత దానా ఎంత అవుతుంది ఈ నలభై ఐదు రోజులు?
నలభై ఐదు రోజులకి ఒక రెండు కేజీలు బాడీ వెయిట్ రావడానికి నాలుగు కేజీలు ఫీడ్ తింటుంది ఒక కోడి.
నలభై ఐదు రోజుల్లో ఒక కోడి పిల్ల నాలుగు కేజీల మేత తినాలి, తింటుంది.
నాలుగు కేజీలు తింటే రెండు కేజీలు బాడీ వెయిట్ వస్తుంది.
రెండు కేజీలు బయట ఇచ్చేస్తుంది. ఓకే, ఫీడ్ కాస్ట్ ఎంత ఉంటుంది
ఫీడ్ కాస్ట్ అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులకి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు per Per KG.
per KG? ముప్పై రూపాయలు ఉంటుంది. అంటే ముప్పై ముప్పై నాలుగు మూడు పన్నెండు, నూట ఇరవై రూపాయలు అయింది ఫీడ్, ప్లస్ ముప్పై రూపాయలు అయింది కోడి పిల్ల, నూట యాభై అయిపోయింది.
పన్నెండు నూట ఇరవై నూట ఇరవై రూపాయలు ఫీడు, ముప్పై రూపాయలు కోడి పిల్ల, నూట యాభై అయిపోయింది.
మెడిసిన్ ఎంత కావాలి?
మెడిసిన్ ఒక అరౌండ్ ఒక ఫైవ్ రూపీస్ ఫోర్ రూపీస్ అలా అవుతుంది.
ఒక పది రూపాయల వరకు అవుద్దా? వ్యాక్సిన్ అంటారు, మెడిసిన్ అంటారు, అయితే నూట అరవై రూపాయలు అయింది.
ఫైవ్ వ్యాక్సిన్ అన్ని కలిపి పది రూపాయలు అవుతుంది, నూట అరవై రూపాయలు.
ఇంకా అదనంగా ఏమైనా ఖర్చు అవుతుంది?
అదనంగా అంటే ఈసారి కరెంట్ బిల్ అని, తర్వాత చిన్న చిన్న మిసిలేనియస్ ఉంటాయి,
అవన్నీ ఒక పది రూపాయలు అవుతాయి కోడి మీద.
అంత అంత అవుతుంది. ఇంచుమించుగా ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు ఒక ఐదు రూపాయలు కొన్ని అనుకోండి,
ఒక ఒక కోడి రూపాయి ఒక కోడి మీద అయితే అంటే నూట అరవై, ఇంకా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఒక పది రూపాయలు వేసుకుంటే నూట డెబ్బై రూపాయలు పడుతుంది ఒక కోడికి.
నూట డెబ్బై రూపాయలు.
ఈ మన శ్రమ వదిలి మనం సొంతంగా చేసుకుంటే, ఇప్పుడు ఒక మనిషి మనం చేసుకుంటే ఎన్ని వేలు బ్యాచ్ మెయింటైన్ చేసుకో ఒక మనిషి తను ఒక్కలే అయితే
ఒక్క మనిషి అయితే ఒక వెయ్యి వెయ్యి వరకు అయితే చేయగలరు, అంతకంటే వెయ్యి కోళ్ళు,
వెయ్యి కోలేనా? అంటే ఐదు వందలు ఐదు వందల బ్యాచ్ అంటారా, లేదంటే వెయ్యి బ్యాచ్ ఒకసారి ఒకే బ్యాచ్ ఒక మనిషి.
వెయ్యి బ్యాచ్ ఒకటే
అదనంగా మళ్ళీ వెయ్యి రెండు వేలు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఒక మనిషిని పెట్టుకోవాలి.
మనిషికి ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
అచ్చా అచ్చా. అయితే ఇప్పుడు మనకి ఈ రెండు నలభై ఐదు రోజుల్లో నూట డెబ్బై రూపాయలు కాస్ట్ వచ్చింది.
కాస్ట్ వచ్చింది
ధర ఎలాగుంటుందండి?
ఐదు నుంచి తొంభై రూపాయలు రేట్ పడుతుంది. మనకి వంద రూపాయలు వచ్చింది అనుకుందాం,
వంద
అంటే మార్కెట్ వాల్యూ వంద రూపాయలు ఉందనుకుందాం కేజీ, అప్పుడు మనకు పదిహేను రూపాయలు పది రూపాయలు మిగులుద్ది, పది రూపాయలు మిగులుద్ది ఒక కేజీ దగ్గర.
కేజీ. ఇది ఒక కేజీ దగ్గర కేజీ దగ్గర పది అంటే ఒక కోడి దగ్గర ఇరవై రూపాయలు మిగిలి, అంటే వెయ్యి బ్యాచ్ వేసామనుకో
కేజీ దగ్గర పది రూపాయలు మిగులుద్ది, ఇరవై రూపాయలు మిగులుద్ది. కోడి వెయ్యి బ్యాచ్ అంటే రెండు వే రెండు వేలు
ఇరవై వేలు వస్తుందా?
రెండు వేలు కేజీలు వస్తుంది. రెండు వేలు కేజీలు ఇంటూ పది రూపాయలు అంటే ఇరవై వేలు వస్తుంది.
రెండు వేలు అన్నీ సక్రమంగా అయితే.
అయితే అండ్ మార్టాలిటీ కానీ అంటే చనిపోకుండా ఉంటే కోడి మార్టాలిటీ ఒక టెన్ పర్సెంట్ వరకు వస్తుంది పక్కా
అంటే ఇందులో మో మార్టాలిటీ ఉంటుందండి టెన్ పర్సెంట్ పక్కా. అంటే ఇందులో వచ్చిన దానిలో టెన్ పర్సెంట్ మైనస్ చేయాలి.
చెయ్యాలి.
అంటే ఇప్పుడు కోడి నూట డెబ్బై వేసాం కదండి,
ఇప్పుడు మొత్తంలో టెన్ పర్సెంట్ తీసేయాలి వచ్చిన ప్రాఫిట్లో,
మొత్తం మీద ప్రాఫిట్లో టెన్ పర్సెంట్ తీసేయాలి.
ఒక రెండు వేల రూపాయలు తీసేయాలి.
ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుండి లెక్కేస్తే, ఒక సంవత్సరం తీసుకోండి ఇక్కడ నుంచి, గత ఆగస్టు లేకపోతే గత జూన్ జూలై నుండి ఈ జూన్ జూలై మధ్య వరకు లోయెస్ట్ తక్కువ రేట్ ఎంత
లోయెస్ట్ ప్రైస్ నూట ఐదు రూపాయల వరకు వచ్చింది KG per Live weight.
KG live weight?
ఇప్పుడు మన పేపరు వన్ సిక్స్టీ ఫైవ్ ఉందా, ఫారం గేట్ దగ్గర రేట్ తక్కువ ఉంటుంది. మళ్ళీ
ఎంత మైనస్ చేస్తారు?
ఒక ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు మైనస్ కేజీకి ఉంటుంది.
ఇది కేజీకా?
ఎందుకంటే అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ మనకి ఇంచుమించు పది రూపాయలు వేస్తారు. ఫారం గేట్ నుంచి మన స్టాక్ పాయింట్కి రావడానికి ఒక పది రూపాయలు పర్ కేజీ. తర్వాత మన ప్రాఫిట్, వెయిట్ లాస్ అన్ని కలిపి ఒక ముప్పై రూపాయల వరకు మైనస్ వస్తుంది
పర్ కేజీకి
పర్ కేజీకి. నూట అరవై ఐదు ఉందనుకోండి, నూట ముప్పై రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఆ రేంజ్లో ఉంటుంది
నూట అరవై ఐదు అనేది ఇప్పుడు హైయెస్ట్ నడుస్తుంది, ఇది తీసుకోవద్దు.
హైయెస్ట్ నడుస్తుంది.
లీస్ట్ అన్నారు నూట ఐదు అన్నారు, పోనీ అది
నూట ఐదు ఉన్నప్పుడు కూడా ఆ ముప్పై రూపాయలు పాతిక రూపాయలు అన్నది మైనస్ ఉంటుంది.
మైనస్ చేసేయాలి. మైనస్ చేస్తే వీళ్ళకి అసలు కూడా మిగలట్లేదండి.
మరి అదే ఆ పరిస్థితుల్లోనే చిన్న ఫారాలు మిగలట్లేదు అంటున్నా.
ఇప్పుడు నూట ఐదు ఉంటే వంద రూపాయలు ఉండేటప్పుడు మనం పది రూపాయలు పదిహేను రూపాయలు ప్రాఫిట్ వేసాం. రెండు కోళ్ళు అంటే పదిహేను రూపాయలు ఎంత, వీళ్ళు ముప్పై రూపాయలు మైనస్ చేశారు అనుకోండి, మన అసలు మైనస్ అవుతుంది.
తిరిగి అసలు తిరిగి లాస్ అవుద్ది.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే, మన దగ్గర కోళ్ళు ఉండేటప్పుడు హోల్సేలర్ కోడి ఎత్తాలంటే పేపర్ రేటును అనుసరించి పట్టుకెళ్తాడు. ప్రతిరోజు పేపర్లో బాయిలర్ కోడి రేటు ప్రకటిస్తుంటారు. ఆ విధంగా అందులో ఉన్న రేటుకి మార్కెట్లో డిమాండ్ని బట్టి సప్లైని బట్టి ఇరవై నుంచి ముప్పై నుంచి నలభై రూపాయలు వ్యత్యాసంతో పట్టుకెళ్తారు. ఉదాహరణకి ఈరోజు ఇది పేపర్లో నూట అరవై ఐదు రూపాయలు లైవ్ వెయిట్ ఉంది, దీనికి ముప్పై రూపాయలు కనీసంగా మైనస్ చేసి పట్టుకెళ్తారనమాట. అది కూడా మనం గమనించాలి. అలాగే ఎందుకు మైనస్ చేస్తారంటే, అదే లోకనాథం గారు చెప్తున్నారు, ట్రాన్స్పోర్ట్ అని, ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు వెయిట్ లాసులు వస్తాయని, ఈ విధంగా చాలా రకాలు ఉంటాయి, మోర్టాలిటీ ఉంటుందని, ఇన్ని రకాల వల్ల వాళ్ళు మైనస్ చేసి పట్టుకెళ్తారు. మనం పేపర్ రేటుకి ముప్పై రూపాయలు మైనస్ మీద లెక్కేసుకోవాలి. ఏడాది మొత్తం మీద మనం పెంచాలనుకుంటున్నాం ఐదు వందలు ఐదు వందల బ్యాచ్లు, లేకపోతే వెయ్యి వెయ్యి బ్యాచ్ రెండు బ్యాచ్లు వేసి లాగుతాం.
ఫస్ట్ ఇయర్ మనము అంటే షెడ్ వేసిన ఫస్ట్ ఇయర్ వరకు కొంతవరకు ప్రాబ్లం ఉండదండి.
ఆ ఇయర్లు అంటే బ్యాచీలు పెరిగిన కొలది, బ్యాచీలు లిఫ్టింగ్ అయిన కొలది మనకేంటవుద్దంటే డిసీజెస్ అనేవి పెరుగుతాయి.
ఇది షెడ్ పాతబడిన కొద్దా?
షెడ్ పాత అంటే అందులో వైరస్ అనేది అటాక్ అవుతుంది. దాన్ని బట్టి ఫస్ట్లో ఒక టెన్ పర్సెంట్ మార్టాలిటీ ఉంటే నెక్స్ట్ నుంచి అలాగా పెరుగుతుంటుంది అన్నమాట. ఒక fifteen percent ten twenty percent అలా పెరుగుతుంది. మనం అంత అంటే లోకల్ ఫారాలు సో ఓన్గా వేసుకున్న ఫారాలు అయితే అంత జాగ్రత్త తీసుకోరు. తీసుకోకపోవడం వల్ల ఎక్కువ డిసీజెస్ అనేవి వైరస్ పెరిగి వచ్చి డిసీజులు అన్నీ పెరుగుతాయి.
డిసీజులు ఎక్కువ వస్తాయి. అంటే ప్రారంభంలో రెండు మూడు బ్యాచ్లకు వచ్చినంత సేపు
అదే కార్పొరేట్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏ రోజు కొత్త షెడ్ లాగే ఉంచుతారు.
డిస్ఇన్ఫెక్షన్ చేయడము వగేరా.
అన్ని చేపించేసి ఏ రోజు కొత్త షెడ్ లాగా ఉంచుతారు. మనము అంత జాగ్రత్త చేసుకోలేము లోకల్ ఫారాలలో.
ఓకే అండి. ఇప్పుడు కార్పొరేట్ ఇప్పుడు ఈ సిస్టమ్ డైరెక్ట్గా వేసిన సిస్టమ్ ఇప్పుడు ఇంచుమించుగా లేదు, అంతమైపోయినట్లే.
లేదు, ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ పోయింది.
ఎవరైనా ఔత్సాహికులు ఫారంలోకి రావాలంటే ఏంటి దారి? బాయిలర్ కోళ్ళు పెట్టుకోవాలంటే ఎలాగ?
రావాలి అనుకుంటే మనము ఏ కంపెనీతోనో టైఅప్ అవ్వాలి.
టైఅప్ అవ్వాలి.
ఉన్నాయి ఇంచుమించు నాలుగైదు రకాల కంపెనీలు వచ్చి ఉన్నాయి.
సుగుణ, వెంకాబా,
సుగుణ ఒకటి, తర్వాత ఐబీ అనేసి ఒకటి, వెంకాబ్ ఒకటి, స్నేహ ఒకటి, ఇటువంటి కంపెనీలు ఒక నాలుగైదు కార్పొరేట్ కంపెనీలు మనకి ఎంటర్ అయ్యి ఉన్నాయి. ఏ కంపెనీతో మనం టైఅప్ అయినా వాళ్ళే మొత్తం, అంటే మనం ఓన్లీ షెడ్ మనం వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన అంటే ఒక పదివేల ఇరవై వేల ఫార్మ్ షెడ్ అంటే మనకి వాళ్ళు మెజర్మెంట్స్ ఇస్తారు. ఆ మెజర్మెంట్స్ ప్రకారం మనం కట్టేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళే మొత్తం సిక్కు అంటే అదే పిల్ల పిల్లల నుంచి మెడిసిన్, ఫీడు అన్నీ వాళ్ళే అన్నీ చూస్తారు.
పిల్లలు వాళ్ళే ఇస్తారు.
లిఫ్టింగ్ కూడా వాళ్ళే చేస్తారు. మనకి మా మార్కెటింగ్ ప్రాబ్లం, మార్కెట్ సమస్య కూడా మనకు లేదు, వాళ్ళే తీసుకుంటారు.
మార్కెట్ సమస్య లేదు, వాళ్ళు ఎత్తుకుంటారు.
తీసు మనం ఓన్లీ లేబర్ వర్క్
చేయవలసింది ఏంటి మనం రోజువారీ మెయింటెనెన్స్ అంటే మేత వేయడము, నీళ్ళు చేయడము, అవన్నీ
చేసుకుంటూ మనం వాళ్ళు కంపెనీ ప్రతినిధులు కూడా మన దగ్గరికి వచ్చి పర్యవేక్షణలో ఉంటారు, సూపర్వైజింగ్ ఉంటుంది.
సూపర్వైజింగ్ ఉంటుంది.
వాళ్ళే ప్రతిరోజు చూస్తారు, ఏ డిసీజులు వచ్చినా ఏ వచ్చినా వాళ్ళే చూసుకుంటారు. మనం లిఫ్ట్ చేసిన తర్వాత అంటే ఏ రోజైతే మనకి ఈ forty five days forty days తర్వాత లిఫ్ట్ చేస్తారు కదా, ఆ లిఫ్టింగ్ అయిన తర్వాత మనకి ఎన్ని కేజీలు వచ్చాయి దానికి ఒక ఇది ఉంటుంది. కేజీకి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అన్నది ఫార్మర్ ఓనర్కి అన్నది చేస్తే దాంట్లోనే మన ఖర్చులు, ఎలక్ట్రిసిటీ బిల్ అని, తర్వాత ఈ లేబర్ ఖర్చులని, తర్వాత షెడ్ కట్టిన దాంట్లో దాని తాలూకా పెట్టుబడి తాలూకా ఇంట్రెస్ట్, లేకపోతే దాంట్లో రికవరీ చేసుకోవాలి మనం.
క్యాల్కులేషన్, పెట్టుబడి తాలూకు ఇంట్రెస్ట్ తీయడమా, రికవరీ. ఇప్పుడు ఒకవేళ అలాగే చేయాలనుకుంటే సుమారుగా ఎంత ఇస్తారు సార్? అంటే కరెక్ట్గా ఎంతే అని కాకుండా మీకు తెలిసి ఉంటుంది ఎంత
కంపెనీ దీన్ని బట్టి ఇస్తారండి,
సుమారుగా ఒక కేజీకి
మ్యాక్సిమం ఒక పది రూపాయలు ఇస్తారు.
కేజీకి పది రూపాయలు ఇస్తారండి. కేజీకి పది రూపాయలు ఇస్తారు. ఇప్పుడు ఒక వెయ్యి కేజీ వెయ్యి కోళ్ళు ఎత్తామనుకోండి, రెండు వేల కేజీలు వస్తాయి.
అవి చిన్న చిన్న ఫారాలు తీ ఇవ్వరండి వాళ్ళు.
అవును. ఎంత ఎంత బ్యాచ్ ఉండాలి?
అది మినిమం ఒక ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఫారాలు బ్యాచ్ షెడ్ అయ్యారు.
ఫైవ్ థౌజండ్ బ్యాచ్కి తగ్గట్టు షెడ్ వేసేటట్టు ఉండాలి. అయితే ఇప్పుడు మనం ఏదైతే
అదే చిన్న ఫార్మ్ అయితే ఆడ ఒక సూపర్వైజరు, కంపెనీ సూపర్వైజర్లు అవన్నీ వచ్చి వాళ్ళు పర్యవేక్షణ ఉంటుంది కదా, సూపర్వైజింగ్ ఉంటుంది కదా, వాళ్ళు జీతాలు ఇవన్నీ ఎక్కడో మనం కడతాం.
అవునవును
వాళ్ళు ప్రతిరోజు వచ్చి చూడాలి.
డాక్టర్ ఒకటి అవైలబిలిటీ ఉంటా ఉండాలి ప్రతిరోజు. దానికి
వెటర్నరీ
వెటనరీ డాక్టర్ ఖచ్చితంగా పెడతారు.
పర్యవేక్షణ కాబట్టి ఎక్కువ బ్యాచ్ ఉండాలి. మినిమం ఐదు వేలు బ్యాచ్ వేయాలి.
మినిమం ఐదు వేలైనా అది సరిపోదు, పదివేలు అలా.
పదివేలు ఐదు వేలు మినిమం ఐదు వేల నుంచి వెళ్తేనే ఇస్తారనమాట. అయితే ఇప్పుడు మనము ముందు అనుకున్న వెయ్యి కోళ్ళు పెంచాలంటే ఒక వెయ్యి ఒక లక్ష రూపాయలు షెడ్ ఖర్చు అవుతుంది. కానీ వాళ్ళు టెక్నికల్గా వాళ్ళ లెక్క ప్రకారం అయితే ఆ డబ్బులు సరిపోవన్నా
ఆ డబ్బులు ఎక్కడ సరిపోతాయి? ఐదు వేలు కూడా అంటే
అదే ఐదు వేలు కూడా ఐదు లక్షలు అనుకుందాం ఈ లెక్కల్లో, ఆ ఐదు లక్షలు సరిపోద్ది అంటారా? చాలదు,
ఐదు లక్షలు కూడా సరిపోదు. అలా అంతా ఆ టెక్నాలజీ వేరు. వాళ్ళు షెడ్ కట్టడం కట్టించడం అన్నది టెక్నాలజీ వేరు.
డబల్ అవుద్దేమో.
Automatic automatic feeders, automatic drinkers, మనిషి వెళ్ళి పనిచేసినంత ఇది లేకుండా ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టేసి వాటర్ ఫీడింగ్ అన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. ఓన్లీ పర్యవేక్షణ, తర్వాత ఈ ఏవైనా చిన్న చిన్న ఉంటే ఈ లేబర్తో వర్క్ చేయొచ్చు.
ఒక మండల పరిధిలో ఏమైనా అసలే.
మండల పరిధిలో అస్సలు లేవు.
మరి మీకు ఎక్కడి నుండి కోడ్ వస్తుంటుంది? ఇప్పుడు మీరు హోల్సేల్ తెచ్చి రిటైల్ అమ్ము శ్రీకాకుళం పరిసరాల్లో ఉన్నాయా?
మాకు ఎక్కువగా మాకు ఎక్కువగా శ్రీకాకుళం ఏరియా నుంచి వస్తాయి. శ్రీ శ్రీకాకుళం పరిసరాల్లోనే ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఒరిస్సాలో ఎక్కువ ఉన్నాయి పార.
ఇదండి బాయిలర్ కోల్ ఫారం మీద ప్రాథమిక సమాచారము. మనము ఈ రోజుల్లో సొంతంగా షెడ్ నిర్మాణం చేసుకొని ఐదు వందలు వెయ్యో బ్యాచ్ పెంచుతామంటే వర్కౌట్ అయ్యే పరిస్థితి అయితే లేదంటున్నారు ఆయన. ఎటొచ్చి మనం పెంచుకోవాలనుకుంటే ఆటోమేటిక్ సిస్టమ్ మీద పెద్ద కంపెనీలతో టైఅప్ అయ్యి మనం షెడ్ నిర్మాణం చేసినట్టయితే దానా, కోళ్ళు ఇవ్వడము, మెడిసిన్ ఇవ్వడము, సూపర్వైజింగ్ చేయడము, వెటర్నరీ డాక్టర్ పర్యవేక్షణ అంతా కూడా వాళ్ళే చేస్తారు. మనము మేనేజ్మెంట్ చేస్తాము, మనం స్వయంగా అందులో పనిచేస్తాము. అందుకు గాను ప్రతి కేజీకి ఐదు రూపాయల పది రూపాయలని కంపెనీని బట్టి ఉంటాయి. ఆ విధంగా మనకు చెల్లిస్తారు వాళ్ళు. ఇది మార్కెటింగ్ సమస్య కూడా అందులో మనకు ఉండదు. ఎవరైనా పెట్టాలనుకుంటే అలాగే ప్రయత్నించవచ్చు. అయితే కార్పొరేట్ సంస్థల్లో షెడ్ నిర్మాణం ఎలా చేయాలి, ఎవరిని సంప్రదించాలి, ఎన్ని కోళ్ళకి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఇవన్నీ సమాచారం కూడా ఇప్పుడు సుగుణ కానీ వెంకప్ కానీ ఇతర సంస్థల వారు ఉన్నారు. ఆ ప్రతినిధులతో ఎవరినైనా కలిసి నేను ఆ సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దానికి కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ సమాచారాన్ని నేను ఇస్తాను. ఓకే అండి.